అధ్యక్ష, ఈరోజు ఏదైతే ముఖ్యమైన సబ్జెక్ట్ అధ్యక్ష, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఒక స్టేట్మెంట్ ఇవ్వదలుచుకున్నాం. ఇక్కడ ఒకసారి చూస్తే అధ్యక్ష, ఇటీవలే గవర్నర్స్ అడ్రస్ ఈ అసెంబ్లీలో చర్చించాం. ఒక బయట కానీ ఇక్కడ కానీ అసెంబ్లీలో కానీ ఒక ఆరు వైట్ పేపర్స్ కూడా ఈ ప్రభుత్వం అన్ని విషయాలు ప్రజలకు తెలియజేశాం. ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష, అతి ముఖ్యమైనది ఆర్థిక వ్యవస్థ. డబ్బులు లేకపోతే ఏం చేయలేం. ఈరోజు ఏ విధంగా ఆర్థిక సంక్షోభంలో ఈ రాష్ట్రం ఉందో మీ ద్వారా, ఈ హౌస్ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాను. ఎందుకంటే అధ్యక్ష, దీనికి కొంత హిస్టారికల్గా కూడా కొంత వెనక్కి పోవాల్సిన అవసరం ఉంది. పద్నాలుగు నుంచి జరిగిన పరిణామాలు అవన్నీ కూడా ఒక అవగాహనకు వస్తే భవిష్యత్తులో ఏం చేయాలనేది మనందరికీ ఒక క్లారిటీ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ నెక్స్ట్ స్లైడ్. అధ్యక్ష, ఏదైతే బైఫర్కేషన్ జరిగినప్పుడే చాలా మనకు సమస్యలు వచ్చాయి. బైఫర్కేషన్ జరిగినప్పుడు ఒక అన్సైంటిఫిక్, అన్జస్టిస్, ఇంజస్టిస్, అదే మాదిరిగా ఇర్రేషనల్ స్టేట్ బైఫర్కేషన్ ఆ రోజు జరిగిందని మనం చెప్పాం. స్టేక్ హోల్డర్స్ని ఎవరికి కాన్ఫిడెన్స్ తీసుకోలేకపోయారు. కొన్ని సమస్యలు వచ్చాయి. ఏదైతే ఆ రోజు చాలామంది పెన్షన్లు కూడా రావని భయపడే పరిస్థితికి వచ్చారు. అంత భయంకరమైనటువంటి, ఒక మాటలో చెప్పాలంటే ఎవరికి చెప్పకుండా బైఫర్కేషన్ చేయడం అనేది కనీసం చర్చ జరుగుంటే ఇంకా కొంత లాభం వచ్చేది. అది కూడా జరగలేదని ఆ రోజు మనందరి అభిప్రాయం.
ఇంకో పక్కన అధ్యక్ష, ఈ రాష్ట్రంలో అర్బన్ ఏరియాస్ తక్కువ ఉన్నాయి, సిటీస్ లేవు. ఏదైతే అర్బన్ లేదో దానివల్ల ఆదాయం కూడా ఇది వస్తుంది. రాజధాని హైదరాబాద్గా అభివృద్ధి కావడం, ఆ రాజధాని తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళడం, తద్వారా మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. నెక్స్ట్, స్థూలంగా అధ్యక్ష ఒకసారి మీరు చూస్తే ఆ రోజు విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ మనకు వచ్చిన ట్యాక్స్ అంతా కూడా నలభై ఆరు పర్సెంట్ అధ్యక్ష. అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆదాయంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఆదాయం నలభై ఆరు పర్సెంట్. ఇంకొక పక్క అధ్యక్ష జనాభా చూస్తే యాభై ఎనిమిది పర్సెంట్. జనాభా యాభై ఎనిమిది పర్సెంట్కి నలభై ఆరు పర్సెంట్ ఆదాయం, నలభై రెండు పర్సెంట్ జనాభాకి యాభై నాలుగు పర్సెంట్ ఆదాయం వచ్చే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచే ఈ సమస్యలు ఇన్హరెంట్గా మనకు ప్రారంభమైనాయి. ఇంకో పక్కన దిశ అసెట్స్ కానీ ఆస్తులు కానీ హైదరాబాద్లో ఉన్నాయి. ఇంకొక పక్కన schedule nine and ten reorganisation యాక్ట్లు ఏదైతే పెట్టారో అవి ఇప్పుడు కూడా పరిష్కారం చేసుకోలేకపోయాం. ట్యాక్స్ రీఫండ్ అధ్యక్ష, కంపెనీలన్నీ హైదరాబాద్లో పెట్టాం, రిజిస్ట్రేషన్ ఆఫీసులు హైదరాబాద్లో ఉంటాయి, ఆపరేషన్స్ ఇక్కడ ఉంటాయి. ఒక ఉదాహరణకు మీరు చూస్తే కృష్ణపట్నం పోర్ట్ ఇక్కడ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది కాబట్టి జనాభా ప్రకారం ఆదాయాన్ని డివైడ్ చేస్తారు. ఇలాంటి ఇన్హరెంట్గా వచ్చిన సమస్యలు కూడా యాడ్ అయినాయి. ఫైనల్గా దశ సర్వీస్ సెక్టర్, ఎక్కడైతే సర్వీస్ సెక్టర్ ఎక్కువ డెవలప్ అయితే, ఇండస్ట్రీ బాగా డెవలప్ అయితే ఆదాయం పెరుగుతుంది రాష్ట్ర.